కాశ్మీర్లో అత్యధికంగా పంజాబ్ నుండి వలసపోయిన హిందువులు ఉంటారు. అక్కడ పంజాబ్ నుండి వలసపోయిన వాళ్ళు కొంతమంది ఎక్కువ ఉంటారు, కాశ్మీర్ వాళ్ళు కొంత ఎక్కువనే ఉంటారు, ముస్లింలు కూడా ఉంటారు. అయితే ఎంతసేపు కాశ్మీర్ని ఏం చేస్తారంటే వీళ్ళు భావోద్వేగపూరితమైన మాటలతో నింపే ప్రయత్నం చేస్తారు. అక్కడ హిందువుల మీద ఊచకోత జరుగుతున్నదని, హిందువులను కోసేస్తున్నారని ఇట్లా తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నారు. అక్కడ కాశ్మీర్లో హిందువులు ముస్లింలు ఇద్దరూ అణచివేయబడుతున్నారు. అసలు వాళ్ళ ఇష్టాలేంది, వాళ్ళ ఆలోచనలేంది అని ఇటు భారతదేశం కానీ అటు పాకిస్తాన్ కానీ ఆలోచించకుండా మూర్ఖంగా వాళ్ళ మీద మనం ఒత్తిడి చేస్తున్నాం. 2 సంవత్సరాల పాటు వాళ్ళకి ఇంటర్నెట్ బంద్ చేసింది. 2 సంవత్సరాల పాటు భద్రతా బలగాల నీడల్లోనే వాళ్ళు కూరగాయలు కొనుక్కున్నారు. ఎంత దాడి కాశ్మీర్ మీద బీజేపీ వల్ల. అసలు కాశ్మీర్లో ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియదు, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో కాశ్మీర్కు తెలియదు. ఆ రీతిన వాళ్ళు నిషేధం విధించిండ్రు ఈ బీజేపీలు అక్కడ. ఇప్పుడు ఏంటంటే చాలామంది మేధావులు విమర్శకులు మాట్లాడే మాటలు ఏంటంటే కాశ్మీర్ అనే సుందర ప్రాంతాన్ని ఆ అదానికో అంబానికో కార్పొరేట్ వ్యవస్థలకో కట్టబెట్టడం, వీళ్ళు పోయి అక్కడ హోటళ్ళు కట్టడం, రియల్ ఎస్టేట్ చేయడం, పెద్ద పెద్ద భవంతులు కట్టడం, రకరకాల వ్యాపారాలు చేయడం, ఇది అక్కడ కాశ్మీర్ ప్రజలకు నచ్చలేదు. మనం అందరం అనుకుంటున్నాం కదా కాశ్మీర్లో ఉన్న ముస్లింలు అందరూ కూడా వ్యతిరేకులే హిందువులకు అనుకుంటున్నాం, కాదు. నిన్న ర్యాలీ తీసిండ్రు వాళ్ళు అక్కడ. నిన్న అక్కడ వాళ్ళు ర్యాలీ తీసిండ్రు, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ముస్లింలు అక్కడ ర్యాలీ తీసిండ్రు. అంటే వాళ్ళ శీలాన్ని వాళ్ళు పరీక్షించుకునే ఓ దుస్థితి దాపురించింది. ఎందుకంటే తుపాకులు వేసుకొని వచ్చి కాల్చిపోయిన వాళ్ళు ముస్లింలే కాబట్టి మళ్ళీ ముస్లింల మీద ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని వాళ్ళు వెంటనే మాకు ఆ తుపాకులు పట్టుకున్న వాళ్ళకి ఏం సంబంధం లేదని ఒక ర్యాలీ తీసిండ్రు. కాబట్టి కాశ్మీర్ చరిత్ర చాలా పెద్దది. ఇక్కడ అదే రాసింది కదా, 1960లో కుదిరిన సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంటారు. 1960లో అంటే నెహ్రూ కాలం నాటిదే, నెహ్రూ కాలం నాటిదే. కాబట్టి ఇప్పుడు ప్రమాదం జరిగినాక 26 మంది చంపబడ్డాక, గతంలో 56 మంది ఆర్మీ చంపబడ్డాక, మొద్దు నిద్ర వీడినట్టు, దొంగలు పడ్డాక 6 నెలలకు కుక్కలు మురిగినట్టు ఇప్పుడు మెలకువ వచ్చింది ఈ బీజేపీ ప్రభుత్వానికి. 56 మంది ఆర్మీ చంపబడ్డప్పుడే నువ్వు వెంటనే ఈ 1960లో కుదుర్చుకున్న సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి, పాకిస్తాన్ వాళ్ళకు భారతదేశంలోకి రాకుండా నిషేధం విధించాలి, పాకిస్తాన్ వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ నివాసం ఉంటే వీళ్ళని తిరిగి ఆ దేశానికి పంపివేయాలి. ఇది కదా నువ్వు ముందస్తు చర్యలు తీసుకున్నది. ఆల్రెడీ ఒక భయానకమైన ఘటన మన కళ్ళ ముందు జరుగుతూనే ఉన్నది.
ఆ కళ్ళ ముందు కదులుతున్న ఆ భయానకమైన ఆ దాడిని మర్చిపోయి మళ్ళా 3 సంవత్సరాల వరకు నువ్వు పాకిస్తాన్ ఇట్లా రాకపోకలు పెట్టినావంటే, ఈ తుపాకులు వచ్చింది పాకిస్తాన్ నుండే, ఈ తుపాకులు తీసుకొచ్చి కాశ్మీర్ యువకులకు ఇచ్చింది పాకిస్తాన్ వాళ్ళే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ విషయంలో మోడీ గారిది, అమిత్ షా గారిది, రాజ్నాథ్ సింగ్ గారిది వీళ్ళందరూ కూడా బాధ్యత వహించవలసిందే. వీళ్ళే ప్రధానమైన కారణం ఈ దాడికి. నువ్వు జరిగిన తతంగం అంతా జరిగినాక, జరగవలసిన హింస అంతా జరిగినాక బార్డర్ క్లోజ్ చేస్తేంది, నీటి ఒప్పందం రద్దు చేసుకుంటేంది, ఈ పాకిస్తాన్ పౌరులను వెనుక పంపుతేంది, జరగవలసిన నష్టం జరిగిపోయింది, చావలసిన ప్రజలు చచ్చిపోయిండ్రు, గాయపడ్డ వాళ్ళు గాయపడ్డారు, భారతదేశంలో మరో రక్తపు మరక అంటేనే అంటేంది.